అందరికీ నమస్కారం. pitapuram mla గారు అలాగే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో పలు అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదిగో కనిపిస్తుంది ఆ హెలికాప్టర్లోనే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం రావడం జరిగింది. ఒకసారి మనం ఇక్కడ విజువల్ చూసినట్లయితే హెలికాప్టర్ రావడం, చాలా అక్కడ దుమ్ము పైకి లేవడం చాలా ఇబ్బందికరంగా ఉంది. ఒక 10 నిమిషాల తర్వాత అంతా కామప్ అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు దాంట్లోంచి దిగడం జరిగింది. హెలికాప్టర్ ల్యాండ్ అయిన 10 నిమిషాల తర్వాత, ఆల్మోస్ట్ 15 మినిట్స్ తర్వాత పవన్ కళ్యాణ్ గారు క్రిందకి దిగడం జరిగింది అన్నమాట. ఈ అంతసేపు కూడా ఆయన హెలికాప్టర్లో ఉండడం జరిగింది. ఎందుకంటే దాని కింద లేకపోతే చుట్టూ కూడా చాలా డస్ట్ చాలా ఎక్కువగా ఉంది. దాంతోపాటు ఆ సెక్యూరిటీ వాళ్ళు పర్మిషన్ ఇవ్వలేదు. అంతా పర్మిషన్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఆ పవన్ కళ్యాణ్ గారు క్రిందకి రావడం జరిగింది. మనకు కనిపిస్తుంది ఇక్కడ విజువల్స్. సో వెంటనే అదిగో ఆయన కాన్వాయ్ రెడీగా ఉందన్నమాట. ఆయన రావడం, దిగడం, వెంటనే కాన్వాయ్లో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనడానికి వెళ్ళిపోవడం మనకు కనిపిస్తుంది మనకి ఇక్కడ క్లియర్గా. సెక్యూరిటీలో భాగంగా ఈ చీఫ్ మినిస్టర్స్ కానీ లేకపోతే డిప్యూటీ చీఫ్ మినిస్టర్స్ కానీ సెక్యూరిటీ చాలా టైట్గా ఉంటుంది. సో ఒకసారి చూసినట్లయితే ఇక్కడ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ వెనకాల కాన్వాయ్ వెనకాల ఆల్మోస్ట్ అన్నీ కూడా ఇన్నోవా వెహికల్స్ ఒకే కలర్, అలాగే ఒకటే మోడల్, అలాగే ఒకే నెంబర్ ఉన్నటువంటి వెహికల్స్ వెళ్ళడం మనకు కనిపిస్తుంది అన్నమాట. సో ఇది ఒక సెక్యూరిటీలో భాగంగా వాళ్ళు అరేంజ్ చేస్తారనమాట. వాళ్ళ వెనకాలే ఒక ఫైర్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వెహికల్ ఫాలో అవుతుంటుంది, అలాగే ఒక అంబులెన్స్ వాళ్ళని ఫాలో అవుతుంటుంది. సో వారి వెనకాల పోలీస్ ప్రొటెక్షన్ అంతా కూడా వెళ్తూ ఉంటుంది అనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ ఖచ్చితంగా ఈ సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెన్స్ అన్నమాట. సో మనకు అదే కనిపిస్తుంది ఎక్కడికి వెళ్ళినా సరే. ఈ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఎప్పుడు వచ్చినా సరే ఈ యొక్క కాన్వాయ్ కానీ లేకపోతే ఈ యొక్క సెక్యూరిటీ కానీ కామన్గా ఉంటుందన్నమాట. సో పోలీస్ వాళ్ళైతే లేక డిపార్ట్మెంట్ వాళ్ళైతే మాత్రం ఎవరిని స్పేర్ చేయరు. ఒక స్పెషల్ పర్మిషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఆయన దగ్గరికి వెళ్ళడం, లేకపోతే ఆయన్ని కలవడానికి, లేకపోతే ఆయన దగ్గరికి వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. మిగిలిన వాళ్ళు ఎవరికి కూడా ఛాన్స్ అయితే ఉండదు. పోలీస్ వాళ్ళైతే మాత్రం ఎవరిని కూడా స్పేర్ చేయరనమాట. చాలా చాలా స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. సో మనం ఎప్పుడు కూడా విఐపీలు ఇక్కడ విజిట్కి వచ్చినప్పుడు ఆ విధంగా ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది, వాళ్ళ డ్యూటీలో భాగం అన్నమాట ఇది. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి గ్రామంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ప్రక్కనే సీతారాముల స్వామి ఆ టెంపుల్ కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవన్నీ కూడా శిలా ఫలకాలు అన్నమాట. త్వరలో ఇక్కడ ఇవన్నీ రాబోతున్నాయి. వీటిని వాటికి మళ్ళీ ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో వీటిని ప్రారంభించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో ఉన్నటువంటి ఏర్పాటు చేసిన వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి చాలా రకరకాల చిన్ని ట్రాక్టర్స్ అనమాట, స్మాల్ మినీ ట్రాక్టర్స్. అలాగే వీటిని డ్రోన్స్ అని పిలుస్తారు. సో వీటిని రైతులకి సబ్సిడీ రూపంలో అందచేయడం జరిగింది. మెట్ట ప్రాంతాల్లో ఈ మినీ ట్రాక్టర్స్ చాలా ఉపయోగకరంగా ఉంటాయి రైతులకి. వాటిని దృష్టిలో పెట్టుకుని ఈ రైతులకు, ముఖ్యంగా మెట్ట ప్రాంత రైతులకు ఈ ట్రాక్టర్స్ ఉపయోగాన్ని నేను గుర్తించి ఇదిగో వ్యవసాయ యంత్ర పరికరాలు, అలాగే రోటావేటర్స్ అని పిలుస్తారు వీటిని. వీటిని వ్యవసాయంలో ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది రైతులు. అలాగే మినీ ట్రాక్టర్స్ని ఉపయోగించడం జరుగుతుంది. వీటిని అన్నింటినీ కూడా ఇదిగో మనకు కనిపిస్తుంది ఇక్కడ మినీ ట్రాక్టర్స్, అలాగే ప్రక్కన రోటావేటర్స్ అని పిలుస్తారు. ఇవన్నీ కూడా ఈ పవన్ కళ్యాణ్ గారు ఈ రైతులకి పంపిణీ చేసే కార్యక్రమం అయితే ఈ విధంగా జరిగిందనమాట. ఇక్కడ మనకు కనిపిస్తున్న డ్రోన్స్ కనిపిస్తున్నాయి. వ్యవసాయ రంగంలో ఈ డ్రోన్స్ యొక్క చాలా ఇంపార్టెన్స్ పెరుగుతుందన్నమాట ఇప్పుడు ఉండుండే కొలది. సో వాటిని కొంతమంది రైతులకు ట్రైనింగ్ ఇచ్చి వారికి ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. ఇక్కడ మనకు కనిపిస్తున్న వీటిని టార్పాలిన్ అని పిలుస్తారు. అంటే వర్షం వచ్చినప్పుడు ఆ పంట మీద లేకపోతే ఆ ధాన్యం మీద వీటిని వేసుకోవడానికి లేకపోతే తడకుండా ఉండడానికి ఉపయోగించే టార్పాలిన్ అని పిలుస్తారు అనమాట. వీటిలో ఒక్కొక్క బ్యాగ్లో 3 టార్పాలిన్లు ఇవ్వడం జరిగిందనమాట. సో రైతులు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇటువంటి వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అలాగే మహిళలకి కుట్టు మిషన్లు ఇవ్వడం జరిగిందనమాట. సో వారైతే పిఠాపురం నియోజకవర్గంలో ఈ మహిళలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుగా నాకైతే కనిపించింది. ఇక్కడ కనిపిస్తుంది మనకి పెస్టిసైడ్స్ స్ప్రే ట్యాంక్స్ అనమాట. ఇవన్నీ కూడా రైతులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని చూసే ముందు మన ఛానల్ ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రజెంట్ నేనైతే పిఠాపురం గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఉన్నాను. ఇక్కడే 30 గదులతో 100 బెడ్స్తో హాస్పిటల్ నిర్మించడానికి శంకుస్థాపన చేయడం జరిగిందనమాట పవన్ కళ్యాణ్ గారు. సో మనకి ఇక్కడ శంకుస్థాపన చేసినటువంటి శిలా ఫలకాలు అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి క్లియర్ కనిపిస్తుంది చూసారు కదా. సో వీటన్ని కూడా కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ చేసే ముందు వీటిని అక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. మనకి ఇప్పుడు ఈ 30 గదులతో 100 బెడ్స్ ఉన్నటువంటి హాస్పిటల్ మోడల్ నమూనా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. చూడడానికి అయితే చాలా హై క్లాస్ కనిపిస్తుంది. ఒక పిఠాపురం నియోజకవర్గంలో ఇటువంటి గొప్ప హాస్పిటల్ వస్తే పేద ప్రజలకి లేదా మధ్యతరగతి ప్రజలకి చాలా అనువుగా ఉంటుంది వైద్య రంగంలో. సో మనకి క్లియర్ కనిపిస్తుంది, ఒక మోడల్ హాస్పిటల్ నమూనా అయితే మనకు కనిపిస్తుంది అనమాట. ఇది పిఠాపురం ప్రజలకి ఆ పవన్ కళ్యాణ్ గారు చేసిన ప్రామిస్లో ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నటువంటి దాంట్లో భాగంలో ఇది ఒకటిగా మనం చెప్పొచ్చు అనమాట. మీకు క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఎటువంటి ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమాలకి పిఠాపురం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా తీర్చుకురావడం జరుగుతుంది. కాబట్టి మరికొన్ని విషయాలతో మనకి కనిపిస్తుంది. ఇక్కడ పిఠాపురం మండలంలో నుండి కొన్ని ప్రాంతాలు ఇంతకుముందు ఏ విధంగా ఉండేవి, పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ ఏ విధంగా మార్పులు వచ్చినాయి అనే దానికి ఆఫ్టర్ అండ్ బిఫోర్ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇదిగో పవన్ కళ్యాణ్ గారు అవన్నీ ముగించుకుని పవన్ కళ్యాణ్ గారి కాన్వాయ్ అయితే రావడం జరిగింది. అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొని మరి పవన్ కళ్యాణ్ గారు తిరుగు ప్రయాణం నుండి వీడియోస్ లేకపోతే విజువల్స్ మనకు క్లియర్గా కనిపిస్తున్నాయి. అదిగో వెళ్తూ హెలికాప్టర్లోకి వెళ్ళబోయే ముందు అందరికీ కూడా విష్ చేస్తూ హెలికాప్టర్లోకి వెళ్తుంటే విజువల్స్ అయితే మనకి క్లియర్గా కనిపిస్తున్నాయి అన్నమాట. ఒక్క 5 నిమిషాల తర్వాత హెలికాప్టర్ ఆకాశం నుంచి బయలుదేరి డెస్టినేషన్కి వెళ్తున్న విజువల్స్ మీకు క్లియర్గా కనిపిస్తాయి. ఇటువంటి వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ టచ్ చేయడం ద్వారా.